ఇవాళ వచ్చేసి ఉగాది రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నామని ఫుల్ వీడియో అయితే చేసాం, తప్పకుండా వాచ్ చేసేయండి. సో ఇంకా ముందు రోజే వచ్చేసి పటాలంతా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టేసుకొని ఇల్లు అంతా బాగా శుభ్రం చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచేసి ఇంటి ముందు ఇలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. సో ఇంకా కంపల్సరీ మాడకలు అయితే కుట్టాలి కదా, ఉగాది వచ్చింది, కొత్త సంవత్సరం వచ్చిందంటే. సో ఇంకా మాడకలు అయితే మా వాడైతే చిన్నవాడు, సో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట. ఇటు పక్క వేయడం అటు పక్క వేయడము. ఇంకా మా దార్వికి వచ్చేసి వాళ్ళ డాడీకి ఒక కాకు అలా అందిస్తున్నాడు అనమాట. సో తోరణాలు అయితే ఇలా అయితే కట్టేసాము. సో ఇంటికి తోరణాలు కడితే చాలా అందంగా ఉంటుంది కదా, గ్రీనరీగా. సో చాలా బాగుంది అనమాట. సో ఇంక ఇంట్లో వచ్చేసి ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇటుపక్క అటుపక్క అయితే తగిలిచ్చేసాను అనమాట. సో చాలా అందంగా వచ్చింది. సో మీరే చూసేయండి, చాలా బాగుందన్నమాట లుక్. సో ఇది వచ్చేసి మా మెయిన్ డోర్ ఎంట్రన్స్ అనమాట. సో చాలా బాగుంది చూడడానికి. సో ఇంకొచ్చేసి మా కిడ్స్కి తలస్నానం అయితే చేయించేసాను అనమాట. సో డిఫరెంట్గా అయితే అవుట్ఫిట్స్ అయితే ట్రై చేశాను ఈసారి, చాలా బాగున్నాయి అనమాట. సో సో ఇంక మా టెర్రస్ మీద అయితే వేపూతకి అయితే వెళ్ళాను అనమాట. సో వేపూత అయితే కొంచెం కోసుకొచ్చుకున్నాను అనమాట. సో ఇంక ఉగాది వచ్చిందంటే కొత్త చింతపండుతో ఉగాది పచ్చడి చేస్తాం కదా, మేము కూడా కొత్త చింతపండు తెచ్చుకొని ఇలా చింతపండు అయితే ఫస్ట్ నానబెట్టేసుకున్నాను అనమాట. సో ఇంక మామిడికాయని వచ్చేసి పైన తోలు అయితే రిమూవ్ చేసేసి సన్నగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఉగాది పచ్చడి అయితే సిక్స్ ఐటమ్స్తో అయితే ఉగాది పచ్చడి కలుపుతారు కదా. సో నేను వచ్చేసి ఈసారి మా బాబు దగ్గర అయితే ఉగాది పచ్చడి కలిపిద్దాం అనుకున్నాను. సో అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. సో నేను చెప్పే కొంది వాడైతే సో వరుసగా అయితే అన్నీ కలిపేశాడనమాట. సో చాలా బాగా కలిపాడు. సో అలానే పచ్చిమిరపకాయ సన్నగా అయితే కట్ చేసుకున్నాను. సో ఉగాదికి చింతపండు పులుసు, సాల్ట్, పచ్చిమిరపకాయ, సో వేపుపూత, మామిడికాయ సన్న కట్ చేసి పెట్టుకున్న బెల్లం అనమాట. ఈ సిక్స్ ఐటమ్స్తో ఉగాది పచ్చడి అయితే మా సన్ను ఎలా చేస్తున్నాడో చూసేయండి. సో ఫస్ట్ వచ్చేసి చింతపండు రసం అయితే ఇందులో అయితే వేసుకున్నాను అనమాట. సో కొంతమంది వచ్చేసి థిక్గా వేసుకుంటారు, నేను వచ్చేసి కొంచెం పలుచగా అయితే వేసుకున్నాను అనమాట. సో అలానే వేపుపూత వేయించాను. నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ ముక్కలు వేయమన్నాను. సో మామిడికాయ ముక్కలు అయితే వేసేసారనమాట. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి వేయించాను అనమాట. సో ఇంక నెక్స్ట్ వచ్చేసి టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేయించాను అనమాట. సో సాల్ట్ అయిపోయాక బెల్లం అయితే వేసేసి బాగా కలపమన్నాను. సో చాలా టేస్టీగా వచ్చింది. సో వాడు వచ్చేసి చాలా హ్యాపీగా అయితే సో చాలా ఎంజాయ్ చేస్తూ అయితే ఉగాది పచ్చడి అయితే ఇలా కలిపాడనమాట. సో సో ఇలాగా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. సో చాలా టేస్టీగా వచ్చింది. సో ఇంక మా చెట్లో అయితే ఫ్లవర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మా ఇంటి ముందు సో ఇంక ఫ్లవర్స్ అయితే కోసుకొచ్చాయి. సో ఇంటి ముందు ఫ్రెష్గా పూలు అయితే కోసుకొచ్చి దేవుడికి పెడితే చాలా మంచిదంట. సో నాకు చాలామంది చెప్తూ ఉంటారు, ఇంటి దగ్గర పూలు వేస్ట్ చేయొద్దండి, రోజు పటాలకు పెట్టండి అనేసి. సో ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి దేవుడికి ఫ్రెష్గా పెట్టండి అంటూ ఉంటారు. సో ఇంకొచ్చేసి ఉగాది రోజు ఉగాది పచ్చడి అయితే పెట్టేసుకున్నాను దేవుడికి నైవేద్యంగా. ఇంకా దీపాలు అయితే పెట్టేసుకొని ఇలా అయితే దండం పెట్టేసుకున్నాం అనమాట. సో ఇంక మా బాబుకి ఫస్ట్ ఉగాది అనమాట, మా చిన్న బాబుకి. సో ఉగాది పచ్చడి అయితే టేస్ట్ చేపిస్తున్నాను. సో ఇంకా ఇంట్లో అందరం అయితే టేస్ట్ చేస్తాం అనమాట. సో ఉగాది వీడియో చాలా లేట్ అయిపోయింది పోస్ట్ చేయడానికి. సో
ఇది మా ఉగాది వ్లాగు. వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.